ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. పోలీస్ వర్గం అని అంటారు, అలాగే పోలి పాడ్యమి అని అంటారు. అయితే ఈ సంవత్సరం 2025 సంవత్సరం మనము 21వ తారీఖు శుక్రవారం మాత్రమే జరుపుకోవాలి. చాలామంది శుక్రవారం పోలమ్మకి పంపించకూడదని అంటున్నారు. అలా ఏం కాదండి. మనకి తిథుల ప్రకారం ఏ రోజు వస్తాయో ఆ రోజే మనము వారాలతో సంబంధం ఉండదనమాట. ఆ రోజు తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఈ సంవత్సరం శుక్రవారం పోలిపాడ్యం చేసుకోవాలి. అలాగే నీటిలో ఏ టైంలో దీపాలు వదులుకోవాలక్క అని అడుగుతున్నారు. పావు తక్కువ 4 నుంచి 6:15 మధ్యలో మనము తులసి కోట దగ్గర కానీ, నదీ తీరంలో కానీ, చెరువుల్లో కానీ, బావుల్లో కానీ, లేదంటే మీకు తులసి కోట దగ్గర లేకపోతే ఇంటి అంటే మనము మనకి దేవుడి గది ఉంటుంది కదండి. దీపారాధన చేసిన తర్వాత దేవుడి గది ఎదురుగా ఒక పళ్ళెంలో నీళ్ళు పోసి ఇలా కూడా వదులుకోవచ్చు. నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తానమాట. అలాగే మన సిస్టర్స్ కొంతమంది పోలి పాడ్యం రోజు 33 ఒత్తులు అక్క ఒకేసారి చేస్తే జారిపోతున్నాయి అక్క, విడివిడిగా ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. నేను అందుకే మీ అందరికీ క్లియర్గా చెప్తాను. 11 11 11 3 11 చొప్పున పువ్వొత్తు అనేది ఇలా తయారు చేసుకోండి. స్వయంగా మన చేతితో తయారు చేసుకుంటే ఆ సర్టిఫికేషన్ వేరేగా ఉంటుందండి. మన ఇంటి దగ్గర పత్తి తెచ్చుకొని చక్కగా మంచిగా విభూదితో మనము 33 ఒత్తులు తయారు చేసుకొని హరినామ స్మరణ కానీ అలాగే ఓం నమశివాయ అనుకొని ఇవి మనం ఒత్తులు తయారు చేసుకుంటే చాలా మంచిదనమాట. నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా 3 11 ఇలా పువ్వొత్తులాగా చక్కగా తయారు చేసుకొని దారంతో కట్టేయండి. ఇలా అయితే మీకు చాలా ఈజీగా బాగుంటుందన్నమాట. ఒకేసారి మనము పోలి పాడ్యమి ఒత్తు అనేది 33 ఒకేసారి అంటే పెడుతూ ఉంటారు. అది కొంతమందికి రాదు, అంటే జారిపోతూ ఉంటాయి అన్నమాట ఒత్తులు. అలా కాకుండా ఇలా 11 11 11 అలా మీరు తయారు చేసుకొని అరి డప్పల్లో కానీ, కొబ్బరి చిప్పల్లో కానీ, అలాగే మోతుకాకులు ఉంటాయి కదండి, మనకి ప్రసాదాలు ఇస్తారు టెంపుల్లో, అలాంటి కప్స్లో కానీ వదులుకోవచ్చు. అయితే చాలామంది సిస్టర్స్ అక్క ఎన్వి ఎప్పుడు తినాలక్క అని అడుగుతున్నారు. పోలిపాడ్యమి రోజు పూజ చేసిన వెంటనే మనం ఆ రోజు ఎన్వి తినొచ్చక్క అని అడుగుతున్నారు. ఆ రోజు అయితే ఎట్టి పరిస్థితుల్లో మనము మాంసాహారం కానీ మద్యపానం కానీ చేయకూడదనమాట. ఆ రోజు మనం తినేస్తే ఈ నెల రోజులు చేసినంత ప్రతిఫలం అంతా పోతుందనమాట. ఆ ఒక్కరోజు మానేయండి, ఆ తర్వాత నెక్స్ట్ సండే నుండి మీ ఇష్టం అనమాట, తినుకోవచ్చు. ఈ డౌట్ క్లియర్ చేస్తున్నానండి, ఓకేనా? ఆ తర్వాత మనము ఎప్పుడైనా సరే మనం ఇంటి దగ్గర వదిలినట్టుగా అయితే నీటిలో దీపాలు మీ ఇంట్లో ఎక్కడి నుంచైనా మనము గంగా అనేది తెచ్చుకుంటాం కదండి. ఆ గంగా బాటిల్ అనేది ఇంట్లో ఉంటుంది. కొంచెం మనము ఆ గంగలో అంటే వాటర్లో మనం కొంచెం ఒక స్పూన్ వేస్తే అది గంగా స్వరూపంగా మారిపోతుందనమాట. ఆ తర్వాత ఈ 33 ఒత్తి అనేది మనం మూడు విధాలుగా డివైడ్ చేసుకున్నాం కదా. ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకొని ఇలా అరిడెప్పల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ చక్కగా మీరు 3 విధాలుగా వదులుకోవచ్చు. అంటే ఇగోండి, నేనైతే నా చిన్నప్పటి నుంచి కార్తీక పోలి పాడ్యమి, సారీ అండి, కార్తీక పాడ్యమి రోజు బరిక దీపము అనేది మా సైడు వదులుతూ ఉంటామన్నమాట. అంటే కొబ్బరి దీపం, కొబ్బరి చిప్పలో మొదటి పాడ్యం రోజు ఇలా వదులుతామండి. మళ్ళీ లాస్ట్లో పోలిపాడ్యం రోజు తప్పకుండా ఈ కొబ్బరి చిప్పలో దీపారాధన చేసి వదులుతామన్నమాట. అరిడ్డప్పల్లో ఉన్నా సరే కొబ్బరి చిప్ప అనేది అంత శ్రేష్టం అనమాట. మొదటి పాడ్యం రోజు కార్తీక పాడ్యం రోజు వదులుతాను, అలాగే లాస్ట్ పోలిపాడ్యం రోజు కూడా వదులుతానమాట. ఓకేనా? ఆ తర్వాత మీకు ఇలా 3 అంటే మీకు అరిడెప్పలు దొరికితే అరిడెప్పల్లో 3 ఒత్తులు ఒకే విధంగా ఒకే లైన్లో పెట్టి వదిలేయండి. లేదంటే ఇలా 3 కొబ్బరి చిప్పల్లో అయినా మూడు ఇలా మూతికాకు మనకి ప్రసాదం పెడతారు కదా, అలా అయినా ఆ కప్స్లోనైనా వదులుకోవచ్చు. అయితే మనము ముందుగా నది ఒడ్డునైనా సరే, తులసి కోట దగ్గర అయినా సరే, ఇంటి దగ్గర పూజా మందిరంలో వదిలేటప్పుడు కానీ ముందుగా ఏది అయినా సరే ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిఫలం వచ్చినట్టుగా నాకు చూడు నాయనని మనం ముందుగా గణేష్కి పంచోపచార పూజ అయితే చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇంకొక డౌట్ ఏంటి మీ అందరికీ, ఎప్పుడైనా సరే దీపాలు వెలిగించిన తర్వాతే మనము దామోదర పూజ చేసినా సరే, ఇలా అరిటెప్పల్లో మనము వదిలి పూజ చేసినా సరే, ఇలా వదిలి పోలిపాడ్యం రోజు మనము పూజ చేసినా సరే ముందు దీపాలు వెలిగించేయండి. ఆ దీపాలు కాసేపు గణేష్ పూజ చేసినంత వరకు వెలిగిన తర్వాత, నది ఒడ్డునైనా సరే వెలిగిన తర్వాత అప్పుడు నదిలో మీరు వదలండి. ఓకేనా? వెంటనే ముట్టించిన వెంటనే వదిలేవద్దు. ముందుగా గణేష్ పూజ చేసిన తర్వాత అప్పుడు మీరు నది ఒడ్డున కానీ లేదంటే ఇలా మనము పళ్ళెంలో పెడతాం కదా అలాగైనా. అయితే ఇదైతే మనము తులసికోట దగ్గర తప్పకుండా మీరు తులసికోట దగ్గర ఉంటే తులసికోట దగ్గర వదులుకోండి. అయితే ఇవి మనము అంటే వెలిగినంత వరకు కార్తీక అంటే పోలిపాడ్యమి కథ ఉంటుంది, పోలీస్ వర్గం కథ, పోలమ్మ కథ, అది చదువుకోవాలన్నమాట. తప్పకుండా చదువుకోవాలి. నది ఒడ్డున చెరువులు వదిలిన వాళ్ళు ఇంటికొచ్చైనా సరే చదువుకోవాలన్నమాట. తప్పకుండా చదువుకోండి, అది మాత్రం ఇంపార్టెంట్ అనమాట. ఇలా మనం ఇంట్లో వదిలిన వాళ్ళు, తులసికోట దగ్గర వదిలిన వాళ్ళు చక్కగా ఆ దీపాల వెలుగులో పోలీస్ వర్గం కథ ఉంటుంది, చక్కగా చదువుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఇవి పట్టుకొని మనము అంటే అరిడెప్పల్లో వేసి, అంటే మనము ఇవి దీపాలు పట్టుకొని మనము నదిలో వదిలినా సరే, ఇలా మనం పల్లెంలో వదిలినా సరే ఒకటి అనేది చెప్పుకోవాలి.
మనము ముందుగా గంగమ్మకు కానీ, ఈశ్వరుడికి కానీ, దామోదరుడికి కానీ చెప్పుకోవాలి. నాయన పోలికి స్వర్గము ఎలా ప్రాప్తించారో, పోలి స్వర్గ ప్రాప్తి ఎలా పొందిందో నన్ను కూడా అలా పొందినట్టుగా చూడు నాయన అని మనము ముందుగా ఆ దీపాలు వదిలేటప్పుడు అదొక్కటి మనం మనసులో అనుకోవాలి. పోలి స్వర్గానికి ఎలా వెళ్ళిందో నేను కూడా అలాగే రావాలి నాయన, నా పాపాలన్నీ కడిగేసుకో అని మనము ముందుగా అలా చెప్పుకొని ఈ దీపాలు వదులుకోవాలన్నమాట. ఓకేనా? ఇది అండి. అలాగే మన సబ్స్క్రైబర్సు మార్గశిర లక్ష్మీ వారాల కోసం చెప్పమంటున్నారండి. తప్పకుండా మీ అందరికీ క్లియర్గా చెప్తానండి. మార్గశిర లక్ష్మీవారాలు తప్పకుండా ప్రతి ఇల్లాలు చేసుకోవాలి. అదే ఆ మార్గశిర లక్ష్మీవారాలు అంటే మనం సూర్యోదయాన్ని ముందే చేసుకోవాలన్నమాట. చేసుకుంటేనే ఆ వ్రతానికి ఫలితం అనేది వస్తుంది. ఎలా చేసుకోవాలి, ద్వార పూజ ఎలా చేసుకోవాలి, ఆ రోజు అసలు నూనె వంటకమే వండకూడదనమాట. ఇవన్నీ క్లియర్గా నేను చెప్తానండి. నేను రేపు కానీ వెల్లుండి కానీ వీడియో చేసి పెడతాను. ఓకేనా? మీకు ఈ పోలిపాడ్యమి పూజ విధానము ఎలా వదులుకోవాలనేది క్లియర్గా మీకు చెప్పాను కదా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.